Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి vlog అయితే చూసేసేయండి. ఇక thumbnail చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, మేమైతే చెట్లలోకి వెళ్తున్నాము. చెట్లలోకి ఏంటి అనుకుంటున్నారా అంటే అడవిలో వంట చేసుకోవడం అండి. కాకపోతే అడవిలో వంట చేసుకోవాలంటే వర్షం పడకూడదు కదా, అందుకోసం ఇంట్లోనే వంట చేసేసుకొని వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే మేము చేసే వంటలు అలాగే ఎలా చేస్తున్నాము, ఎలా అడవిడిగా ఉందో చూసేసేయండి. నేను, అమ్మ, అలాగే మా ఆడపడుచు ముగ్గురం కలిసేసి వంట చేసేస్తున్నాము. ఇక్కడైతే మటన్ కర్రీ చూసారు కదా, పెద్ద బగోని పెట్టేసి ఇందులో 3 kgs దాకా మటన్ వండుతున్నాము. ఇక్కడైతే హోల్ గరం మసాలా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఈ విధంగా తరిగేసి యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసి ఇప్పుడు వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసిన తర్వాత మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత పేస్ట్ కూడా చక్కగా ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులో పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసి ఇప్పుడు ఇందులోకైతే కూర యాడ్ చేయాలి. కొంచెం ఆయిల్ ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మటన్ పీసెస్ అన్నీ వేసేసేయాలి. కాస్త చూసుకోవాలి మటన్ పీసెస్ చిన్నగా ఉన్నాయా పెద్దగా ఉన్నాయా చూసుకొని ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేస్తున్నాము. ఇప్పుడు ఇది ఆయిల్ ఫ్రై అవ్వాలి అండి. ఇందులో వాటర్ కూడా చాలానే వస్తాయి. మూత పెట్టేస్తే ఆ వాటర్ అన్నీ దగ్గరకు ఎగిరిపోయేంత వరకు ఉంచేసేయాలి. తర్వాత మా అత్తమ్మ అలాగే మా పెద్దమ్మ ఇస్తరాకులు కుడుతున్నారు. పచ్చటి ఆకుల్లో తినాలి కదా, మీకు ఎంతమందికి ఇష్టం ఇలా పచ్చటి ఆకుల్లో తినడం? మాకైతే చాలా ఇష్టం అండి. అలాగే మా అమ్మ కూడా చపాతీ ప్రిపేర్ చేస్తుంది, అంటే రొట్టెలండి, జొన్న రొట్టెలు. తర్వాత చికెన్ కర్రీ కూడా అయిపోయింది. చూసారు కదా, గుమగుమలాడుతుందండి, ఇప్పుడెప్పుడు తినాలన్నట్టుగా ఉంది. ఇక్కడ చూపిస్తుంది అయితే చపాతీ. తర్వాత రైస్ కూడా, అంటే బగారా రైస్. ఇప్పుడు వీటన్నింటిని ప్యాక్ చేసుకోవాలి కదా, అందుకోసం అయితే బేషన్ తీసుకొని ఇందులో అయితే ఏమేమి తీసుకెళ్ళాలి, అక్కడ ఏవైతే అవసరపడతాయో వాటిని అయితే తీసుకెళ్తున్నాము. కర్రీస్ అన్నీ ఒక బాక్స్లో అంటే స్టీల్ బాక్స్లో పెట్టేసుకున్నాము. ఇంతకుముందు చూపించాను కదా, మాడపడుచు కర్రీ కూడా వండేసిందండి. అదైతే కొంచెం కర్రీ అండి, పెద్ద బగోనీలో వండింది ఎక్కువ క్వాంటిటీ. తర్వాత చపాతీలు అయితే ఒక 30 దాకా ఉంటాయండి. ఇదైతే అమ్మ ప్రిపేర్ చేసింది. Chicken curry, mutton curry, bagara rice, అలాగే ఇందులోకే పూరి, కళ్ళు, థమ్స్అప్ వీటన్నింటినీ తీసుకెళ్తామండి. సూపర్ సూపర్గా ఎంజాయ్ చేయాలి కదా. ఇదైతే మెదడండి, చాలా రుచిగా ఉంటుంది. అమ్మ ప్రిపేర్ చేస్తుంది. ఇది ఎంతమందికి ఇష్టమండి? ఇందులో చాలా విటమిన్స్ ఉంటాయి, చాలామంది తినరు, కాకపోతే చాలా చాలా రుచిగా ఉంటుంది. మెదడు చాలా మంచిదండి, తినను అనే వాళ్ళకు కూడా తినబెట్టాలి, అంత బాగుంటుంది. ఎందుకంటే అందులో చాలా విటమిన్స్ ఉంటాయి. దాని గురించి తెలియక అది తింటారా అనుకుంటారండి, కానీ ఆడవాళ్ళకి చాలా మంచిది. ఇదంతా సోదనిపిస్తుందా? ఇప్పుడైతే ఇంకా మేము పొలం దగ్గరికి వెళ్ళిపోయాము. ఇక్కడ చూసేసేయండి, చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా, అంటే ఎంత బాగుంటుందో ఇక్కడైతే. అసలు ఇది రీసెంట్గా తీసుకున్న ప్లేస్ అయితే, కాకపోతే అక్కడికి ప్రతిరోజు వెళ్ళినా కూడా అస్సలు బోర్ అనిపించదు, అంత బాగుంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని అయితే ఏమనుకోకండి, ఎందుకంటే నాకు నచ్చింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ మా పిల్లల అల్లరి మామూలుగా లేదండి. ఇక్కడ పక్కనే మర్రి కూడా ఉంది, మర్రి చెట్టు. అక్కడ ఊడలు కూడా ఉన్నాయి. ఆ ఊడలు పట్టేసి ఊగుతున్నారు పిల్లలైతే. ఇక్కడ అబ్జర్వ్ చేశారా, భూమి ఆకాశం రెండు కలిసినట్టుగా కనిపిస్తున్నాయి కదా. మన మనుషులు కూడా అంతేనండి, దూరం నుండి చూస్తేనే బాగుంటారు, దగ్గర దాకా వెళ్ళామనుకోండి అంతే. ఈ రోజుల్లో జనాలతో మాట్లాడితే ఏది మాట్లాడినా కూడా అసలు వాళ్ళు పాజిటివ్గా తీసుకుంటలేరు కదా. మీరే చెప్పండి. అందుకోసమే మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాగే మనం ఎంత లిమిట్స్లో ఉండాలో అంతే ఉండాలి. మన లిమిట్స్ని మనం అస్సలు క్రాస్ చేయకూడదు. అలా చేసామే అనుకోండి ఇంకా వాళ్ళతో ఉంటుంది మనకి. అందుకోసమే అండి మన చుట్టాలే కావచ్చు, ఫ్రెండ్సే కావచ్చు, ఎవరితోటి ఎంతవరకు ఉండాలో అంతే ఉండాలి. ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది, ఇంతకుముందు క్లియర్గా చూడలేదు కదా, ఇప్పుడు చూడండి భూమి ఆకాశం ఒకేలా కలిసిపోయింది కదా. అందుకోసమే చెప్తున్నానండి. తెలుసులే ఇది కూడా చెప్పడం అవసరమా అనుకుంటారు కొంతమంది అయితే. అంటే చెప్పే వాళ్ళ కోసం చెప్తున్నాను, వినే వాళ్ళు వినండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఎందుకండి మీతో ఏది మాట్లాడినా కూడా చాలా ఫ్రెండ్లీగా అనిపిస్తుంది, మీరు ఎవ్వరో కూడా తెలీదు, మీ ఫేస్ కూడా చూడలేదు. అందుకోసం మీరు నాతో ఇంతలా మరి కనెక్ట్ అయ్యారో, ఎందుకు కనెక్ట్ అయ్యారో కూడా తెలీదు. నేను ఇలా మాట్లాడుతున్నాను అంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. నా ముందు వీడియోస్ చూస్తే అసలు ఇది నువ్వేనా అంటారండి. నేను ఇంతలా నేర్చుకున్నాను మీ నుండే. మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలండి. చాలా చాలా thank you so much. అలాగే ఇప్పుడైతే వీడియో చూసేసేయండి. ఎందుకండి ఏది మాట్లాడినా కూడా అలా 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 వెళ్ళిపోతూనే ఉంటుంది, అసలు ఆగడం అనేది ఉండదు. ఇక్కడైతే ఫుడ్ అంతా తీసుకెళ్ళాం కదా, ఇంకా తినడం అయితే స్టార్ట్ చేసాము. పిల్లలకి పచ్చటి ఇస్తరాకులు కుట్టామన్నాం కదా, అందులో తినడం రాదనేసి వీళ్ళకైతే పేపర్ ప్లేట్స్లో పెట్టేశాము. మేమైతే పచ్చటి ఇస్తారాకుల్లో అలాగే కళ్ళు, అలాగే చపాతీ, పూరి, థమ్స్అప్తో ఫుల్గా ఎంజాయ్ చేసామండి. ఇంకా పిల్లలకు పెట్టిన తర్వాతే కదా అమ్మలది, అందుకోసమే మా చిన్నమ్మాయి తినదు, తనకైతే కలిపి పెట్టాలి. ఇంకా మా పెద్దమ్మాయి తనే తినేస్తుందిలే. తర్వాత ఇంకా మా వారు ఇక్కడ చూసారు కదా, వాళ్ళకి వచ్చుంటే అంతే కదా, ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, మా పని మేము చేసుకుంటున్నాము. మా చిన్నోడికైతే తినబెట్టడమే మర్చిపోయామండి, ఎందుకంటే చాలా టైం అయిపోయింది మేము తినేసరికి. ఇంకా మాదంతా అయిపోయిన తర్వాత వాడికి పెట్టాము. వాడైతే ఫుల్గా నిద్రపోయాడు, అస్సలు డిస్టర్బ్ చేయలేదు. ఇంకా మా మామయ్య తరపున చుట్టాలు చాలామందే ఉన్నారు, కాకపోతే అందరి ఇళ్ళల్లో ఇదేనండి, అందుకోసమే రాలేకపోయారు. మేమైతే ఇంతే మంది ఉన్నారైతే అనుకోకండి, చాలా ఉన్నారండి. మా ఫ్యామిలీని చూస్తే ఇంకా దడుచుకుంటారు, చాలామంది ఉన్నారు. అంటే మామయ్య తరపున, నా తరపున చాలామంది ఉన్నారు. కాకపోతే చాలా వరకు రాలేదు. ఇంకా మేమైతే రాలేదని సాగుతామా, మా పని మేము చేసుకుంటున్నాం. మా మేనత్తమ్మ లాస్ట్ మినిట్లో వచ్చేసిందండి, నైట్ అయిపోయింది, మేము ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వచ్చింది. తనతో కూడా ఒక చిన్న స్నాప్ ఉండాలి కదా, అందుకోసమైతే తీసుకుంటున్నాము. మీకు ముందు వీడియోలో చూసే ఉంటారు, మా సెకండ్ మమ్మీ అని కూడా చెప్పాను, ఎందుకంటున్నామో కూడా చెప్పాను. నా వీడియోస్ అయితే చాలామందే చూస్తారండి, నా సబ్స్క్రైబర్సే కాదు, నా చుట్టాలు, నా ఫ్రెండ్స్, అందులో ఫ్రెండ్స్ అలాగే చుట్టాలు కూడా ఉన్నారు.
కాకపోతే ఎక్కువ శాతం చూసేవాళ్ళు అంటే ఇందులో లేమే మేము అనుకునే వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇంకా ఇలాంటి అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఇలా వనభోజనాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత రిటర్న్ వెళ్ళాలి కదా, అప్పుడైతే నైట్ అయిపోయింది, అందుకోసం వీడియో అయితే తీయలేదు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching my video. Bye.